మా అక్క, నా నడిపి బిడ్డ, మా చిన్న బిడ్డ, నా కొడుకు, నా అల్లుడు.
చిన్నమ్మాయికి పెళ్లి కాలే ఇంకా?
కాలేదు.
పిల్లని ఇంటి మీద ఉంచుకొని పిల్లగాని సంబంధం చూస్తారు మరి.
అమ్మాయికి పోలియో ఉంది, అందు గురించి అని అబ్బాయికి చూస్తున్నా.
అంటే ఆమెను ఇంటి మీదనే ఉంచుడే మరి.
ఎవరన్నా మంచిగా దొరికితే ఒక అయ్య చేతిలో పెట్టాలని ఉందమ్మా.
ఎవరి రకనైతే ఇంటి మీద ఉండుడే కదా.
పెద్ద మనిషి, భర్త చనిపోయిన అమ్మాయి ఇంటి మీద ఉంటే ఓ అయ్య చేతిలో పెడితే వెళ్ళిపోతుంది కావచ్చు, కానీ పోలియో వచ్చిన అమ్మాయి ఎప్పటికైనా ఇంటి మీద ఉండుడే కదా. అలాంటి ఆడబిడ్డ పోరున్న వాళ్ళకి మాత్రం మా అమ్మాయిని ఇయ్యలేం. ఎప్పటికైనా అది ఆడబిడ్డ పోరే అది.
చూడమ్మా, నీ పేరేం పేరు?
నా పేరు వైష్ణవి.
ఏం చదువుకున్నావు?
ఇంటర్ అయిపోయింది.
చూడమ్మా, ఏం బాధపడకు. నా దగ్గర ఒక అద్భుతమైన అవకాశం ఉంది. సంస్థ పేరు Healtheek. ఈ Healtheek అనే సంస్థలో మనం పనిచేయడం వల్ల మనలాంటి వాళ్ళకు, మనతో పాటు ఒక 10 మందికి మనకు అవకాశాన్ని కల్పిస్తూ మనము ఆర్థికంగా స్థిరపడతాం. నీతో పాటు మిగతా వాళ్ళ భవిష్యత్తును కూడా తీర్చిదిద్దుతావు కాబట్టి ఒక మంచి గుర్తింపు వస్తుంది. దాని ద్వారా నీకు ఇలాంటి సంబంధాలన్నీ నీ కాళ్ళ దగ్గరికి వస్తాయమ్మా.
సరే సార్.
అంగవైకల్యం ఉన్నదని ఎవరిని అపహాస్యం చేయకండి. ఆదరించండి. వీలైతే మనోధైర్యాన్ని నింపండి. అలాంటి వారికి దేవుడు మరో నేత్రాన్ని ప్రసాదిస్తాడు. అదే దేవుడు వారికి ఇచ్చే వరం. అది గుర్తించండి. వారికి నచ్చిన రంగంలో వారిని ప్రోత్సహించండి. వారి పరిణతిని గమనించండి. ఎవరికి అందనంత ఎత్తులో తమ తమ రంగంలో ఎదుగుతారు. మనం వాళ్ళకిచ్చే కేవలం అవకాశం మాత్రమే. గుర్తించండి, గమనించండి, వీలైతే ప్రోత్సహించండి.